హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజన గ్రామాల్లో ధాన్యం కోతలు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వీడియోలో మీకు ఆ పల్లెటూరు పంట పొలాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఆ పంట పొలాల నుంచి ధాన్యాన్ని ఎలా సేకరిస్తారు, అలాగే ఆ ధాన్యాన్ని కట్ చేసేటప్పుడు ఉపయోగించే పనిముట్లు ఏంటి, అవి ఎలా ఉంటాయి అనే వాటి గురించి అయితే మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ధాన్యాన్ని అయితే ఇలా కట్ చేసుకుంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఈ పొలం గట్ల మీద నడిచేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవాలి. ఎందుకంటే ఈ వీటిలో గడ్డి ఉంటాయి కదా, ఆ గడ్డి దగ్గర ఉన్న చిన్న చిన్న ముళ్ళు లాంటివి గుచ్చుకుంటాయి అన్నమాట. కాలి నడకన నడిచేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవాలి, ముళ్ళు ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ధాన్యం మొత్తం పడిపోయిందనమాట. గాలి వానలు అధికంగా కురవడం వల్ల ఇలా ధాన్యం అయితే పడిపోతుంది. ఇలా పడిపోయిన ధాన్యాన్ని కట్ చేయడానికి మాత్రం చాలా శ్రమ పడాలి. నడుము అయితే పట్టేస్తుంది అనమాట, చాలా కష్టం అవుతుంది. అలాగే ఇదైతే కట్ చేయడానికి యూజ్ చేసేటటువంటి పనిముట్లు అనమాట. వీటిని ఈ విధంగా పదును చేసుకుంటారు. అలాగే దీన్ని మా భాషలో అయితే కొడవలి అని అంటారు. మీ లాంగ్వేజ్లో ఏమంటారో కింద కామెంట్స్లో తెలియజేయండి. చూడండి, ఇవన్నీ కూడాను ఆల్రెడీ ధాన్యాన్ని కట్ చేసిన పొలాలు అనమాట. ఇక్కడైతే మా మిస్సెస్ నా కూతురికి ధాన్యం ఎలా కట్ చేయాలో నేర్పిస్తుంది. చూడండి, మా పాప అయితే చాలా హుషారుగా నేర్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తుంది, అంటే ఆడుకుంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు ముందుగా రావడం జరుగుతుంది.
చూడు మమ్మీకి బుర్రా టొంకితావు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ధాన్యాన్ని కట్ చేసుకుంటారనమాట. కట్ చేసుకున్న ధాన్యాన్ని ఇలా ఒకే వైపు అందరు కూడాను ఒకే వైపు ఇలా పెట్టుకుంటారు. అలాగే మూడు గంటలు ఈ సమయం అయిన తర్వాత టీ బ్రేక్ అయితే ఉంటుంది. పొలానికి దగ్గరలో ఉన్న ఒక చోట్లో ఇలా కూర్చొని టీ చేసుకుంటారు. టీ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనికైతే వాళ్ళు వెళ్ళిపోతారనమాట.
గ్రూపులు పెడితే ఇక్కడ చూస్తారా?
తమ్ముడికి నడుము వంగట్లేదు, అందుకే చివరి చివరి కోసేస్తున్నాడు.
ఇంకా గట్టిగా లాగకూడదు. కుసా పొడుగు కోస్తారని.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఈత రెమ్మలు అనమాట. ఆ ఈత చెట్టు యొక్క ఈ రెమ్మలు, వీటిని ఈ విధంగా కొట్టి కట్ చేసి తీసుకొచ్చి ఇలా మొదలు భాగాన్ని అయితే ఇలా కొట్టి దీన్ని రెండింటిని జాయింట్ చేస్తారనమాట. రెండింటిని కలిపి ఇలా కట్టుకుంటారు. ఇవి ఎందుకు ఇలా చేస్తున్నారా అనుకుంటున్నారేమో, వీటితోటే ఆ కట్ చేసినటువంటి ధాన్యాన్ని కట్టలుగా కట్టి కళ్ళానికైతే తీసుకొస్తారన్నమాట. చూడండి, ఈ విధంగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వాటితో కట్టలు కట్టి అవి ఈ విధంగా అయితే మోసుకొస్తారన్నమాట కళ్ళానికి.
కేట బోల్తే
చూడండి ఫ్రెండ్స్, కళ్ళానికి తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని అయితే ఈ విధంగా నూర్చుకుంటారు. అంటే ఇది ప్రస్తుతానికైతే ఆల్రెడీ ఒక రౌండ్ తొక్కించిన తర్వాత ఈ గడ్డిని అయితే తిప్పుతున్నారన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ధాన్యాన్ని నూర్చేసి గడ్డిని ఈ విధంగా తీసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం.